కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు బుధవారపేటలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంత్రి ఇంటింటికి వెళ్లి అమలవుతున్న సంక్షేమ పథకాలు వివరించారు. సంవత్సరం రోజుల్లో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చాయన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఓ వ్యక్తి కారు కింద పడి చనిపోయినా పట్టించుకోని వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ సందర్భంగా బుధవారపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన పార్కును మంత్రి భరత్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు.
రెడ్డి, రెడ్డి.
ఇవన్నీ పనులు చేసిండేవి.
మీరు జరగండి.
ఏమి ఎంప్లాయీ మరి అది చెప్పాలా? ఎంప్లాయీ కదా.
గట్టి చెప్పాలమ్మా.
అయితే చదవండి, ఏమేమి చేశాము, మీరు కూడా చదవాలి, చదువుకున్నారు, జాబ్ చేస్తున్నారు, గవర్నమెంట్. ఎంతమంది పిల్లలు మీ ఇంట్లో చదివే పిల్లలు? ఇద్దరికి తల్లిదండ్రులు వచ్చిందా?
సార్, అక్కడ తీసుకోండి.
ఎందుకు రాలే అని చెప్పాడు? ఎందుకు చెప్పాడు? చాలా మందికి వచ్చింది. అందుకే రాదు. మరి రావాలి. అందరికి నమస్కారం. ఈరోజు స్టేట్ వైడ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 1 ఇయర్ మా పాలన గురించి ప్రజలకు తీసుకుపోవాలని చెప్పి డెసిషన్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మినిస్టర్స్ అనుకోండి, ఎమ్మెల్యేస్ అనుకోండి, ఎంపీస్ అనుకోండి, అందరూ కూడా పాల్గొంటున్నారు. సో బేసిక్లీ ప్రజల దగ్గర పోయి మన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఏం చేశామో ప్రజల దగ్గరికి పోయి చెప్పడము, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ ఇవ్వడం, ఏమన్నా ఏమి ఇస్తున్నాము అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. ప్లస్ వాళ్ళకు కూడా ఏమన్నా ఇష్యూస్ ఉంటే చెప్పుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి క్లారిటీగా ఇవి వచ్చినాయి, 1 ఇయర్లోనే ఇంత సాధించాము, నెక్స్ట్ ఇంకా 4 ఇయర్స్ ఉంది మన గవర్నమెంట్, ఇంకా ఎంత సాధించబోతున్నామని వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెంట్గా వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో స్టెప్ బై స్టెప్ అన్నీ సార్ట్అవుట్ చేస్తున్నాం. మెయిన్గా చెప్పాలంటే సంక్షేమ పథకాల్లో పెన్షన్ 4000 ఎక్కడైనా ఉందా, ఏదైనా రాష్ట్రంలో ఉందా? మన దగ్గరలో కూడా ఎవరు ఉండరు. వాళ్ళు పాసిబుల్ చంద్రబాబు గారు 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ అయినాయండి అన్ని శాఖల కింద. అదే 10 ఏళ్ళు 14 నుంచి 24లో నాకు తెలిసి 4 లక్షల కోట్లు అప్రాక్సిమేట్లీ 4.5 lakhs crores అని విన్నాను. మనం 1 ఇయర్లోనే 9.5 lakhs crores clear చేయడం అంటే ఆషామాషి కాదు. అది it's only because of CBN brand. So అన్నీ చేస్తాము. సంక్షేమ పథకాలు కూడా తల్లికి వందనం ఏదైతే మేము హామీ ఇచ్చామో, ఇంటికిలో ఎంతమంది పిల్లలు చదివే పిల్లలు ఉంటారో అందరికి ఇస్తామన్నాం, అందరికి ఇచ్చినాము. కొన్ని కొన్ని ఉంటాయి, మేము ఎప్పుడు అందరు అడుగుతుంటారు సార్ అన్నీ అయినాయా అని. 100% మిగతా లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్తో చూస్తే 100 టైమ్స్ మేము బెటర్గా పర్ఫామ్ చేసాం. వాళ్ళకి బేసిక్లీ అర్హత లేదండి. ప్రజలు చీకొట్టి 11 సీట్స్ ఇచ్చారు. వాళ్ళు ఈరోజు వచ్చి సంవత్సరం కాలే ఎట్లా గో బ్యాక్ సిబిఎన్ గారు కానీ అసలు ఏం తప్పు చేసినా ఊరికే లేనిది సృష్టిస్తారనమాట. That is the speciality of their party. లేని సబ్జెక్ట్ని సృష్టిస్తారు. ఈ మధ్య మీరు చూస్తారు, ఏదో చనిపోతే 1 ఇయర్ బ్యాక్ చనిపోయిన క్యాండిడేట్కి పోయి ఈయన పలకరియడము, అసలు ఏమైనా అర్థం ఉందా? సబ్జెక్ట్ ఏముంది? మరి ఆయన పోయేటప్పుడు కార్ కింద చనిపోయి, ఆయన కార్ కింద చనిపోతే కూడా ఆయనకు పలకరించలే, ఆయన బాడీని పక్కన పడేసి అక్కడికి పోవడం జరిగింది. అంటే ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మార్చుకుంటే రేపు అట్లీస్ట్ ఆ 11 అన్నా మిగులుతాయి, లేకపోతే ఆ 11 కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక అపోజిషన్ ఎట్లా పనిచేయాలనేది ఆయనకి ఇంతవరకు తెలియలేదు. నాకు ఆయనకు అర్థం ఎంతసేపు రెచ్చగొట్టే పనులు, రెచ్చగొట్టే మాటలు, లేనిది సృష్టించడము చాలా అన్యాయం ఉంటుంది. కన్స్ట్రక్టివ్గా ఉండాలండి అపోజిషన్. ఏదన్నా అడుగుతుంది అది చేసే విధానము, చెప్పే విధానం ఉంటుంది. ఏది చేయలే అనేది చెప్పడం అనేది చాలా అన్యాయం. అది ఇన్ని చేసినాము అని మేము చెప్తున్నాం. అన్నా క్యాంటీన్లను ఎవడికి కడుపుకు కొట్టినట్టు? లాస్ట్ టైం ప్రభుత్వం 5 ఏళ్ళు అన్నా క్యాంటీన్ తీసేస్తే ఎవడికి కొట్టినట్టు? ప్రజలకి. నాకు అదొక శాడిజం. 5 రూపీస్తో ఇస్తున్నారు ఒకసారి, అంటే దాదాపు 450 రూపాయలు ఖర్చు అయ్యేది, అది కూడా తీసేసిన ఆయన. అంటే అసలు మెంటాలిటీనే అర్థం కాదు. So there is some issue with their party and their leader. ఖచ్చితంగా they have to set right, then only వాళ్ళకి అసలు ప్రజలు కూడా ఏమన్నా గుర్తించేదానికి అవకాశం ఉంది. లేదంటే వాళ్ళు.